నమస్కారం, CMR news వార్తలకి స్వాగతం. నా పేరు సుమలత.
బహుజన్ సమాజ్ పార్టీ. వెల్, మనం ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ అయింది. 17వ తారీఖు నుంచి మళ్ళీ ఏదైతే కౌంటింగ్ వరకు 30వ తారీఖున మన పంచాయతీ ఎన్నికల వరకు, అందుకు మనకి ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ అయింది. సంతోషం. ఇప్పటికైనా స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం సంతోషదాయకమైన అంశం. ఎందుకంటే గత 2.5 సంవత్సరాలుగా గవర్నమెంట్ ఫామ్ అయినప్పటికి కూడా స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లకుండా కాంగ్రెస్ ప్రభుత్వం తాత్సారం చేయడం వల్ల స్థానిక సంస్థలన్నీ కూడా బలహీనపడ్డాయి. నిధులు లేక అభివృద్ధికి నోచుకోక నానా రకాల ఇబ్బందులు పడుతున్నాయి. అలా ఏదైతే ఏమైంది, బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తామనే ప్రకటనతోటి బలవంతంగానో ఇంకొక రకంగానో రకరకాల ప్రయత్నాల్లో భాగంగా రిజర్వేషన్లు ప్రకటించడం జరిగింది ఎన్నికల కమిషన్. ఈ ప్రకటించిన ఎన్నికల రిజర్వేషన్లు ఎలా ఉన్నాయంటే తప్పుల తడకగా ఉన్నాయి. ఈ 5వ షెడ్యూల్ ప్రాంతమైన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మన భద్రాచలం నియోజకవర్గం ఈ అన్ని ఐదు మండలాల పరిధిలో ఉన్నటువంటి అన్ని పంచాయతీలు మరియు ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అన్నీ కూడా ఇష్టానుసారంగా రిజర్వేషన్లు ఇవ్వడం జరిగింది. మా ప్రశ్న ఏంటిదంటే, ఆదివాసీ జనాభా ఎక్కువ ఉన్న చోట, కంప్లీట్గా ఆదివాసులు ఉన్న చోట జనరల్ ఎలా ఇచ్చారు? అన్ని సామాజిక వర్గాలు నివాసం ఉండే ప్రాంతంలో ఎస్టీలకు ఎందుకు రిజర్వ్ చేశారు? ఎస్టీలకు ఇస్తే మొత్తం ఎస్టీలకు ఇచ్చేస్తే అయిపోయింది కదా. ఎస్టీలు లేని ప్రాంతంలో ఎస్టీలకు ఎందుకు ఇచ్చారు? ఎస్టీలు ఉన్న ప్రాంతంలో జనరల్ ఎందుకు చేశారు? మిగతా వాళ్లకు రిజర్వేషన్లు ఇవ్వకూడదని నిర్ణయించుకుంటే ఇవ్వకండి. ఎందుకంటే ఇది 5వ షెడ్యూల్ ప్రాంతం, గంపగుత్తగా ఆదివాసులకు ఇస్తే సంతోషం, రాజ్యాంగబద్ధంగా దాన్ని మనం అందరం కన్సిడర్ చేయాల్సింది ఒప్పుకుందాం. కానీ రాజ్యాంగ విరుద్ధంగా ఆదివాసులే లేని చోట, ఆదివాసులు లేని చోట ఆదివాసులకు రిజర్వేషన్లు ఇచ్చి ఆదివాసులు ఉన్న చోట జనరల్ చేయడం ద్వారా ఏ సామాజిక వర్గాలకు సామాజిక న్యాయం ఎజెండాగా రాజకీయ రిజర్వేషన్లు అమలు అవుతాయని ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనుకుందో మాకు వివరణ ఇవ్వాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఆదివాసీ ప్రాంతాల్లో ఆదివాసులు అధికంగా ఉన్న చోట వారికి రిజర్వేషన్లు ఇవ్వడం అనేది సంతోషదాయకమైన అంశం, అందరూ ఒప్పుకోవాల్సిందే. కానీ మీకు రిజర్వేషన్లు ఇవ్వకూడదు అనుకున్నప్పుడు దాన్ని ఇవ్వకుంటుంటే సరిపోయేది కదా.